శివ శివ హర హర పృథివీశ శివ పంచాక్షరి గోచరా త్రిపుర భంజన భవనాశ ప్రణవ దేవరా పరమేశ.
హర హర శంకర సాంబ శివ గౌరీ వల్లభ సదా శివ జయ జయ ఈశా పరమేశ నాద స్వరూపా నటరాజా.
భక్తవత్సల భవహరుడు స్వర్ణముఖిని వెలసెనులే కాళహస్తిపురాధీశ నీల.
ఉన్నటువంటి అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు నిత్యం ఇక్కడ అన్నదానం జరుగుతుంటుంది. ఈ అన్నదానానికి రకరకాల పెద్దవాళ్ళు స్పాన్సర్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఏవి సుబ్బారావు గారి పెద్దమ్మాయి పార్వతీదేవి గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు కృష్ణారావు, శ్రీనివాసరావు, భాస్కర్లు కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పార్వతీదేవి వర్ధంతి వాళ్ళ కుమారుడు కృష్ణారావు, శ్రీనివాసరావు, భాస్కర్.
అందరికీ అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. అందరూ భోంచేసి వెళ్ళారు. అందరికీ నమస్కారం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాత్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిని ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం.
శ్రీ వెంకటాచల శిఖరాగ్రవాస ఆశ్రిత మందార హే శ్రీనివాస హే శ్రీనివాస. శరణన్న వారిని కరుణించే తిరుమలవాస జగదీశ, తిరుమలవాస జగదీశ. శరణన్న వారిని కరుణించే తిరుమలవాస జగదీశ, తిరుమలవాస జగదీశ. చల్లని నీ చూపే చాలును స్వామి, చల్లని నీ చూపే చాలును స్వామి. సురుచిర సుందర దరహాస తిరుమలవాస జగదీశ, తిరుమలవాస జగదీశ. అందరూ నీ కను పాపలే కాదా, ఈ దీనులపై నీ దయరాదా. అందరూ నీ కను పాపలే కాదా, ఈ దీనులపై నీ దయరాదా. ఇలవేలుపువై వెలసిన దేవా, ఇలవేలుపువై.